బాగుండు టేస్ట్గా.
అక్కడ నువ్వు నోట్లో వేసుకో వేడి.
తింటా, నువ్వు వండు.
పొడి ఏమన్నావు కదా, నువ్వు ఇట్రా.
పొడి నేను వేసుకుంటలే, నువ్వేం వేయొద్దులే. కానీ
నువ్వు వేసుకున్నావంటే రెండు రోజులు అవగొట్టేస్తావు.
వద్దు, నేను వేసుకుంటా అన్నా కనకమ్మ.
నిన్నంతా చూసి ఎంత పాడేసావు.
ఏం పడేయలేదు నేను, నువ్వే పడేయమన్నావు. ఫ్రిడ్జ్ మొన్ననే కొన్నది, దాన్ని గుల్ల గుల్ల చేస్తున్నావు, కొంచెం జాగ్రత్తగా వాడు దాన్ని. ఏందో సామాన్లు నింపేసిన దాంట్లో బీరువా నింపేసినట్టు నింపినావు, బీరువాలో చీరలు పెట్టినట్టే పెట్టినావు.
నువ్వు అన్నాడంతే అది పింగడి ప్లేట్ కింద పడిపోయింది. అమ్మో అమ్మో.
అమ్మో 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 కనకమ్మ, ఇదేం పౌడర్ అమ్మా?
కార అది దాని ఏంటి, కారపొడి,
కారపొడి ఇది,
కరివేపాకు పొడి.
కరివేపాకు పొడి ఇది, కరివేపాకు పొడి అండి. చూడండి ఎంత బాగుందో, న్యాచురల్.
అదేంటమ్మా రేగుపళ్ళు ఎక్కడ నొక్కేసానో నొక్కేసి పెట్టేశానమ్మా.
అదే నేను తింటానేమోనని నీ భయం, నేను తింటా అని నువ్వు దాచిపెట్టుకున్నావు.
అది దాస్తాను ఎక్కడో పెంకుటిల్లు. ఇంక చాలు ఆపే వీడియోలు, ఇంక చాలు.
ఏంటిది ఆపేది? ఆల్రెడీ ఆపిన నా నోరు.
వెళ్ళి అవి తిను, వేడి వేడి తింటే మంచిది కదమ్మా.
అవును, నువ్వు అది నీ గారెలు వేసుకొని ఒక్కదానివి ఎట్లా తింటావు? తిందాం, ఒకేసారి తిందాం.
ఇగో నీకు
పెట్టుకో నీ గారెలు సపరేటు ప్లేట్లో. నా గారె తీసుకోవద్దు నువ్వు, అస్సలు నా గారె తీసుకోవద్దు నువ్వు కనకమ్మ. నేను తినను అసలు ఆ గారెలన్నీ తిన్నా అసలు నేను, నాకొద్దు.
ఇదిగో పొగ
నా గారె ఎందుకు తీసుకున్నావు నువ్వు?
పొగ వచ్చిందంటే
నీ గారెలు పల్లీలు గారెలు, నీ పల్లీల గారెలు చూసుకో టేస్టు.
టేస్ట్ ఎలా ఉందో చూస్తున్నా.
ఆడ పిండి ఉందిగా ఇంకా వేసుకో. నా గారెల పైన పడుద్ది వచ్చి. ఏమన్నంటే దెబ్బలాడుతున్నాడండి SajiD అంటావు. బాగున్నాయా?
కారం బాగుంది.
నిన్న మా పులివెందుల అన్నోళ్ళు వచ్చినప్పుడు గారెలు బాగుండినావు కనకమ్మ నువ్వు, బాగున్నాయి అవి. అసలు నాకు స్వీట్ గారె ఒక్కటి కూడా పెట్టలేదు చూడు ఆ రోజు వండి నువ్వు.
నువ్వు వాళ్ళు తినేసారు, నేనేం చెప్తాను?
తినేసారంటే నాకు ఒక్క గారె పెట్టలేదు నువ్వు.
అవును నేను తిన్నాను, నువ్వు వద్దన్నావు.
నేను వాళ్ళు రాకముందే నేను నిన్ను అడిగినాగా కనకమ్మ ఒక గారె పెట్టు కనకమ్మ నాకంటే, నువ్వు పెట్టలేదు.
గట్టిగా రెండేసి రెండేసి వేసి
ఎంత దొంగదానివో నువ్వు ఆ రోజే అర్థమైంది నాకు. ఎవరు లేనప్పుడేమో సాహిత్యం అంటావు, అందరూ వచ్చిన తర్వాత సాహిత్యం ఎక్కడో కనిపించడు కళ్ళకి నీకు కదా.
బాబా.
ఎవరన్నా ఇంటికి వస్తే సాహిత్యం కనిపించడు నీ కళ్ళకి. నిన్నే అడిగేది, చెవులు ఎడిపోయినాయి, ఉన్నాయా చెవులు లేవా? అదే యాక్టింగ్ అంటే దాన్నే అంటారు.